ఈరోజు అందోల్ నియోజకవర్గం చౌటకూర్ మండలంలో చౌటకూర్ నుండి పోసంపల్లి వెళ్లే దారి మరీ అధ్వానంగా మారింది. ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లకు దగ్గరకు వచ్చినా ఇప్పటికీ ఇక్కడ రోడ్ పరిష్కారం జరగలేదు. గత ప్రభుత్వంలో ఇదే తప్పు చేసి ప్రభుత్వం మార్చిన ఈ చౌటకూర్ మండలంలో ప్రజలు నమ్మి ఓట్లేసి ఇప్పటికి కూడా ఎలాంటి పరిష్కారం ఈ చౌటకూర్ నుండి పోసంపల్లి ఇక్కడ తాండాలకు వెళ్లే ప్రజలకు పరిష్కారం కాలేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా పరిష్కారం చేయలేరు. ఇక్కడ వర్షాకాలం వస్తే పెద్ద డ్యాములు నిండినట్టు, ఒక ఆనకట్ట అయినట్టు నిండిన మీరు చూస్తున్నట్టు ఇక్కడ బస్సు సౌకర్యం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ రోడ్లు మినిమం వసతి రోడ్లు కూడా ఇక్కడ లేదు కాబట్టి బస్సు కూడా రాని పరిస్థితి ఉన్నది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు సుమారు 300 పైగా ఇక్కడ చౌటకూరు జెడ్పిహెచ్ఎస్ గాని sangareddy గాని చదువుకోనికి వెళ్తున్న విద్యార్థులకి ఎన్నో అవస్థలు ఈ వర్షాకాలంలో మనం చూస్తున్నాము. ఇప్పటికైనా వెంటనే దామోదర్ రాజనరసింహ గారు స్పందించి ఈ పోసంపల్లి ఇక్కడ తాండా ప్రజలకి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము. లేని ఏడల ఈ స్టూడెంట్ ని, ఈ గ్రామ ప్రజలను తీసుకొని భారతీయ జనతా పార్టీ తరఫున మీ అసెంబ్లీ, మీ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కావచ్చు, ముట్టడి ఖచ్చితంగా మేము చేస్తాము. ఇక్కడ వారానికి ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. యాక్సిడెంట్ లో కాలు చేతులు ఇరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మేము ఆర్ఎండి వారికి కూడా లెటర్ ఇచ్చినాం. తక్షణమే మీరు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఈ చౌటకూర్ మండలం భారతీయ జనతా పార్టీ నుంచి ఉద్యమం చేపడతామని మేము తెలియజేస్తున్నాం.